నమస్తే అండి. ఈరోజు యోగాలో గుండెకు సంబంధించిన వ్యాయామము, ప్రాణాయామం తెలుసుకుందాము. ప్రస్తుత కాలంలో తరచుగా వినపడుతున్నది గుండె సమస్య, గుండెపోటు. వీటి వల్ల చాలామంది బాధపడుతున్నారు. చిన్న పెద్ద అనే వయసుతో సంబంధం లేకుండా గుండె సమస్యలు, మరణాలు పెరిగిపోతున్నాయి. ఈ మధ్య యువతి యువకులు ఫంక్షన్లలో, పెళ్ళిళ్ళలో, ఆడుకునే చోట ఉన్నట్లుండే కుప్పకూలిపోతున్నారు. వ్యాయామం మీద అవగాహన లేక ఈ సమస్యలు ఏర్పడుతున్నాయండి. కొద్దిగా వ్యాయామం మీద దృష్టి పెడితే ఈ సమస్యలన్నీ తగ్గించుకోవచ్చండి. పెరుగుతున్న గుండె సమస్యలకి బిజీ లైఫ్ కూడా ఒక కారణం. ఈ బిజీ లైఫ్లో గుండె సమస్యలను తగ్గించుకోవాలి. చిన్న చోటే చిన్న చిన్న వ్యాయామములతో ఈ సమస్యను తగ్గించుకోవచ్చండి. ప్రాణాయామము చేసుకునే విధానం చెప్తాను. ఇంట్లో చేసుకునే ప్రాణాయామము, ఇంట్లో కింద కూర్చొని అర్ధ పద్మాసనం వేసుకోవాలి. కుడికాలు ఇట్లా వేసుకొని కూర్చోవాలి. ధ్యాన ముద్ర వేసుకోవాలి. ఇంట్లో కూర్చొని చేసేటప్పుడు ఇది మామూలుగా ఆఫీస్లో కూర్చున్నప్పుడు చైర్లో ఎట్లా కూర్చుంటారో అదే విధంగా కూర్చొని ఈ ధ్యాన ముద్ర వేసుకోవాలి. ఈ చేత్తో, ఎడమ చేత్తో, కుడి చేత్తో తంబు చూపిస్తూ నాసికను, రైట్ నాసికను క్లోజ్ చేసి లెఫ్ట్ నాసికతో శ్వాస తీసుకోవాలి. ధ్యాన ముద్ర ఈ విధంగా వేసుకోవాలి. తంబు ఈ విధంగా నాసికను క్లోజ్ చేసుకోవాలి. రైట్ నాసికను లెఫ్ట్ నాసికతో శ్వాస తీసుకోవాలి. ఒక సెకండ్ ఆపాలి. మనం శ్వాస తీసుకున్నప్పుడు రైట్ నాసికను క్లోజ్ చేసి లెఫ్ట్ నాసికతో శ్వాస తీసుకుంటూ ఈ విధంగా తీసుకున్నప్పుడు ఒక సెకండ్ ఆపి మళ్ళీ వదలాలి. అట్లా నేను 6 టైమ్స్ చేసి చూపిస్తాను. 1 2 3 4 5 6. అట్లా 6 టైమ్స్ నేను చేసినాను. మీరు 10 టైమ్స్ చేయొచ్చు, 15 టైమ్స్ చేయొచ్చు, 20 టైమ్స్ కూడా చేయొచ్చండి. ఇది ఆఫీస్లో కూర్చొనైనా చేయొచ్చు, ఇంట్లో కూర్చొనైనా చేయొచ్చు. ఇప్పుడు రైట్ నాసికతో చేద్దాము. ఇప్పుడు లెఫ్ట్ నాసిక క్లోజ్ చేస్తాం. అది రింగ్ ఫింగర్తో, రింగ్ ఫింగర్ తీసుకొని లెఫ్ట్ నాసిక క్లోజ్ చేసి రైట్ నాసికతో శ్వాస తీసుకుంటూ ఒక సెకండ్ ఆపి శ్వాస వదులుదాం. అట్లా నేను 6 టైమ్స్ చేసి చూపిస్తాను, చూడండి.
1 2 3 4 5 6. ఇక్కడికి ఈ ప్రాణాయామం అయిపోయింది. చెప్పాను కదా, నేను 6 టైమ్స్ చేసినాను, మీరు 10 టైమ్స్ చేయొచ్చు, 15 చేయొచ్చు, 20 కూడా చేయొచ్చండి. చైర్లో కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, ఇంట్లో చేయొచ్చు, ఆఫీస్లో చేయొచ్చు, ప్రాణాయామం ఎక్కడైనా చేయొచ్చు మీరు. ఎందుకంటే సాఫ్ట్వేర్ అయితే ప్రొద్దున్నే వెళ్ళిపోతారు కాబట్టి ఆఫీస్కి, వాళ్ళు అక్కడ కూర్చొని ఆఫీస్లో కూర్చొని కూడా ప్రాణాయామం చేయొచ్చండి. ఇంకొకటి చూపిస్తాను ప్రాణాయామము, రెండో ప్రాణాయామం చూపిస్తాను. అది కొంచెం స్పీడ్గా చేయాలి. అది స్పీడ్గా చేయాలన్నప్పుడు heart పేషెంట్ ఉంటారు కదండి, ఒకవేళ స్టంట్ వేసినా heart పేషెంట్ అయినా వాళ్ళు స్పీడ్గా చేయకూడదండి ఈ ప్రాణాయామం. ఏ ప్రాబ్లము లేదు మాకు అన్నప్పుడు వాళ్ళు బాగా స్పీడ్గా ఈ విధంగా స్పీడ్గా చేయొచ్చండి. మాకు ప్రాబ్లం ఉందండి, మేము అంత స్పీడ్ చేయలేము అన్నప్పుడు ఈ విధంగా చేయొచ్చండి. స్పీడ్గా చేస్తే 30 చేయొచ్చు, 40 కూడా చేయొచ్చండి స్పీడ్గా చేసేవాళ్ళు. ఇప్పుడు నేను స్పీడ్గా చేస్తాను, మళ్ళీ ఒకసారి చూడండి ఎట్లా చేస్తానో. సెకండ్ ప్రాణాయామం చూపిస్తాను. ఇది heart ప్రాబ్లం ఉండేవాళ్ళు స్పీడ్గా చేయొద్దండి, స్లోగా చేయండి. ఇది వచ్చి భస్త్రికా ప్రాణాయామం. దీని పేరు భస్త్రికా ప్రాణాయామం. నేను ఎలా చేయాలో చూపిస్తాను. ఎప్పుడైతే స్పీడ్ చేస్తానో పొట్ట లోపలికి ముందుకు, లోపలికి ముందుకు వస్తుంది చూడండి. 30 కౌంట్ చేస్తున్నాను నేను స్పీడ్గా. ఇది ప్రాబ్లం ఉన్న వాళ్ళు స్లోగా చేయండి.
ఈ విధంగా ప్రాబ్లం ఉన్న వాళ్ళు స్లోగా, లేని వాళ్ళు స్పీడ్గా భస్త్రికా ప్రాణాయామం. ఇప్పుడు సుదర్శన క్రియ చేసుకుందాము. సుదర్శన క్రియ అంటే అది కూడా గుండెకు సంబంధించిన వ్యాయామం. అది కూడా హ్యాండ్స్ రెండు ఈ విధంగా తీసుకొని అది శ్వాస ఈ హ్యాండ్స్ పైకి అన్నప్పుడు శ్వాస తీసుకోవడము, కిందికి అన్నప్పుడు శ్వాస వదలము. ఇది కూడా స్పీడ్ చేయాలండి. ఇది కూడా ఏ ప్రాబ్లం లేని వాళ్ళు స్పీడ్గా చేయొచ్చు. ఏదైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళు స్లోగా చేయండి. ఇది అది కూడా చెప్తాను, ఇప్పుడు చూపిస్తాను స్పీడ్గా ఎలా చేయాలో. ఇది స్పీడు. స్లోగా చేయాలన్న వాళ్ళు, ప్రాబ్లం ఉన్న వాళ్ళు స్లోగా చేయాలి. ఇది స్లో. ఇట్లా చేయాలండి. ఇది సుదర్శన క్రియ ప్రాణాయామం రెండు జరుగుతాయి. అది ఆసనము జరుగుతుంది, ప్రాణాయామం జరుగుతుంది ఇందులో. ఇది కూడా మంచి ఫలితాన్ని ఇస్తుందండి గుండెకి. ఇప్పుడు ఇది చేయడం వల్ల గుండెకు లంగ్స్కు రెండింటికి పనిచేస్తుంది చూడండి. ఇది స్లోగా తీసుకొచ్చి సైడ్కి, మళ్ళీ స్లోగా, ఇప్పుడు లెఫ్ట్, ఇప్పుడు గుండె మీద ప్రెజర్ అనమాట. లెఫ్ట్ వచ్చినప్పుడు మళ్ళీ స్లోగా రావాలి, రైట్ స్లోగా. ఇప్పుడు లంగ్స్ మీద ప్రెజర్ పడుతుంది. రెండు పనిచేస్తాయి, లంగ్స్ గుండె. లెఫ్ట్ స్లోగా శ్వాస తీసుకుంటూ, రైట్ స్లోగా ఇక్కడికి వస్తూ శ్వాస వదిలేస్తూ, మళ్ళీ శ్వాస తీసుకుంటూ లెఫ్ట్, శ్వాస వదిలేస్తూ ఫ్రంట్, శ్వాస తీసుకుంటూ రైట్, శ్వాస వదిలేస్తూ. ఈ వ్యాయామము గుండెకి లంగ్స్కి రెండింటికి పనిచేస్తుంది. ఇప్పుడు ఆసనం మార్చుకుందాము, వజ్రాసనంలోకి వద్దాము. కొంతమందికి వజ్రాసనం రావచ్చు, కొంతమందికి రాకపోవచ్చు. ఇట్లయినా చేయొచ్చు, వజ్రాసనంలో చేయొచ్చు. వజ్రాసనం చేస్తే ఫలితం బాగుంటుందండి. వజ్రాసనంలోకి వద్దాము. ఇప్పుడు చెస్ట్ ఎక్స్పాండ్ చేద్దాము. ఈ విధంగా ఉంది కదా, నమస్కార ముద్రలోకి వచ్చి ఈ విధంగా తీసుకొచ్చి హెడ్ పైకి రావాలా, హ్యాండ్స్ వెనక్కి పోవాలా, చెస్ట్ ముందుకు రావాలా.
ఈ విధంగా చేయడం వల్ల బ్లడ్ పంపింగ్ ప్యూరిఫై అవుతుందండి బాగా. వీటికి కూడా శ్వాస తీసుకుంటూ శ్వాస వదులుతూనే చేయాలండి. నమస్కార ముద్రలోకి వచ్చి మళ్ళీ శ్వాస తీసుకుంటూ మళ్ళీ శ్వాస వదులుతూ ముందుకు రావాలి. ముందుకు రావాలి. చేతి హ్యాండ్స్ చెస్ట్ ఎక్స్పాండ్ చేయడం వల్ల బ్లడ్ ప్యూరిఫై అవుతుందండి బాగా. పంపింగ్ బాగా జరుగుతుంది. చిక్కగా ఉన్న బ్లడ్ పలచగా పోయి పంపింగ్ బాగా జరుగుతుంది చూడండి. ఆఫీస్లో కూర్చొని చేసుకోవచ్చండి ఇది. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకొని క్లాప్స్ సౌండ్ రావాలి, ఇట్లా సౌండ్ రావాలి ఈ విధంగా క్లాప్స్. ఇప్పుడు ఇంకొకటి చూపిస్తాను. క్లాప్స్లోనే వేళ్ళు దూరం చేసి ఒట్టి అరచేయి మాత్రమే ఈ విధంగా సౌండ్ రావాలి ఈ విధంగా. ఇది మళ్ళీ సైడ్కి రెండు ఇట్లా ఈ విధంగా చేయాలి. ఇంకొకటి ఇట్లా ఈ విధంగా ఈ రెండు టచ్ బాగా ఇట్లా కొట్టాలి. ఈ క్లాప్స్ కొట్టడం వల్ల లోపల నరాలు ఆ ట్యూబ్స్ బెలూన్ ఉబ్బినట్లు ఉబ్బుతాయండి. ఈ క్లాప్స్కు ఇట్లా కొట్టడం వల్ల లోపల ఉండే నరాలు బెలూన్ ఉబ్బినట్లు ఉబ్బుతాయి. అప్పుడు ఇంకా బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది. ఈ క్లాప్స్ కొట్టడము చిన్న వ్యాయామం అంటాం, ఇది చిన్నది కాదండి. దీనివల్లే సమస్య తగ్గించుకోవచ్చు, గుండె సమస్య. క్లాప్స్ కొట్టడం వల్ల ఎప్పుడైనా కొట్టచ్చు. ఇంట్లో కూర్చొని టీవీ చూస్తున్నప్పుడు కూడా క్లాప్స్ కొట్టుకోవచ్చు. వాకింగ్ చేస్తూ క్లాప్స్ కొట్టుకుంటూ వాకింగ్ చేయొచ్చు. క్లాప్స్ కొట్టడం వల్ల ఈ సమస్యలు తగ్గించుకోవచ్చండి. ఆఫీస్లో క్లాప్స్ కొడితే సౌండ్ వస్తుందేమో అని అనుకుంటారు కదా, అట్లా అనుకునేటట్లయితే పక్కకు వచ్చి క్లాప్స్ ఒక 10 సార్లు అట్లా కొట్టేసి వెళ్ళిపోవచ్చు, లోపలికి వెళ్ళిపోవచ్చు అండి. ఆ విధంగా క్లాప్స్ కొట్టడం వల్ల గుండె సమస్యలు తగ్గించుకోవచ్చు అండి. చాలా మెరుగుపడతాయి క్లాప్స్ వల్ల. ఇప్పుడు అరచెయ్యి, ఎడమ చెయ్యి అరచెయ్యి ఇట్లా పెట్టుకొని కుడి చెయ్యి బటన్ వేలుతో ఈ విధంగా ప్రెస్ చేస్తూ శ్వాస తీసుకుంటూ ప్రెస్ చేయాలండి. శ్వాస తీసుకుంటూ ప్రెస్ చేస్తేనే బాగా పనిచేస్తుంది. ఇట్లా శ్వాస తీసుకుంటూ అరచేయి మొత్తము ఈ విధంగా ప్రెస్ చేయాలి. ఇట్లా వేళ్ళు కూడా, వేళ్ళు అంతా మొత్తం ఈ విధంగా ప్రెస్ చేయాలి. ఇప్పుడు కుడి చెయ్యితో ఎడమ బటన్ వేలుతో ఈ విధంగా శ్వాస తీసుకుంటూ ప్రెస్ చేయాలి.
ఆఫీస్లో మధ్య మధ్యలో బ్రేక్ వచ్చినప్పుడు ఈ విధంగా ఇట్లా చేసుకోవచ్చండి. అరిచేతులు ఏ విధంగా అయితే ప్రెస్ చేసినామో శ్వాస తీసుకుంటూ ఈ విధంగా వేళ్ళు అరిచెయ్యి శ్వాస వదులుతూ శ్వాస తీసుకుంటూ శ్వాస వదులుతూ ఇట్లా చేసినాం కదా, అరికాళ్ళు కూడా అదే విధంగా చైర్లో కూర్చో ఉంటారు. ఒక పాదం మీద పాదం వేసుకొని అరికాళ్ళు కూడా ఇదే విధంగా ప్రెస్ చేసుకోవచ్చండి. నేను చెప్పిన ప్రాణాయామము వ్యాయామము చేయడం వల్ల గుండె దడ తగ్గించుకోవచ్చు. గుండె వీకున్న వాళ్ళు కూడా చేయొచ్చు. తర్వాత చాలామంది నిద్రపోయేటప్పుడు భయపడుతున్నారండి, నాకు గుండె నొప్పి ఎక్కడ వస్తుందో అని చాలామంది భయపడుతున్నారు. అలాంటి భయాలు కూడా ఉండవండి ఈ ప్రాణాయామం ఈ వ్యాయామం చేయడం వల్ల. ఈ భయాలన్నీ వెళ్ళిపోతాయి. ఇవి చేయండి, వీటిని చూసి చేసి ఇంకొకరికి కూడా షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.